హలో ఫ్రెండ్స్, అక్టోబర్ 2లో జరిగిన బిగ్ బాస్ ఎపిసోడ్లో మణికంఠని హౌస్మేట్స్ మొత్తం కలిసి ఫుల్ కార్నర్ చేశారు. ఫుల్ క్లారిటీగా చెప్తాను, ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎపిసోడ్ స్టార్టింగ్లోనే ఇంకా శక్తి క్లాన్ విన్ అయింది ఎక్కువ సార్లు. సో మీ క్లాన్లో డైరెక్ట్గా చీఫ్ కంటెస్టెంట్గా ఎన్నుకోవచ్చు అని బిగ్ బాస్ ఆదేశించాడు. బాగానే ఉంది. నిఖిల్ ఇండివిజువల్ పాయింట్స్ చెప్పండి ఒకరొకరు అని అనగానే ఇక యష్మి కానీ పృథ్వీ, యష్మి పృథ్వీ వీళ్ళిద్దరు డిస్కషన్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ యష్మి ఏమంటుంది అంటే, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నేను ఆల్రెడీ చీఫ్గా అయ్యాను, నేను బాగా చూసుకోగలుగుతాను అని అంటూ నెగటివ్ పాయింట్స్ స్టార్ట్ చేసింది. ఇంకా నువ్వు ఫైర్ అవుతావు ప్రతి దాంట్లో, నీ వల్ల కాదు, ఇక రేషన్లో కూడా నీకు క్లారిటీ లేదు, ఉండదు అని ఇలా స్టార్ట్ చేసింది. పృథ్వీ ఇక గన్ షాట్గా నేను కూడా నెగటివ్ పాయింట్స్ చెప్తాను అలాగైతే, నీలో చాలా ఉన్నాయి అని ఇలా స్టార్ట్ చేశాడు. నువ్వు యాజ్ ఎ చీఫ్గా ఫెయిల్ అయ్యావు, ఇప్పుడు నైనికా సీత చీఫ్గా ఉన్నప్పుడు చాలా బాగుంది, నువ్వు ఉన్నప్పుడు వరస్ట్గా అనిపించింది నాకు, ఇంకా మనీగాడు మగాడు కాదు అనే డిస్కషన్లో నీదే తప్పు, నువ్వే రాంగ్ చేసావు ఇలా అనుకుంటూ ఉండగా ఇక యష్మి ఏమో నువ్వు ఆ మనీ విషయము తీసుకురాకు, అది ఎప్పుడో సారీ చెప్పేశాను అంది. ఇంకా పృథ్వీ నువ్వు తప్పు చేశావు అందుకే సారీ చెప్పావు అని అన్నాడు. ఇక ఆ డిస్కషన్ అయిపోయింది, ఇంక ఏడ్చుకున్నారు, మళ్ళీ హగ్ చేసుకున్నారు, అయిపోయింది. ఇక్కడ కదా ఇంకా స్టార్ట్ అయ్యేది పప్పీస్ టాస్క్ స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అసలైన మొదలు కథ. ఇక్కడ ఏమవుతుందంటే లైవ్లో చాలా జరిగాయి, మనకి టెలికాస్ట్ చేయలేదు అంతే. ఆ లైవ్లో చూస్తున్నట్టయితే చాలా బాధగా అనిపిస్తుంది. ఆ టాస్క్ ముందు లైవ్లో ఏం చూపించారంటే అందరూ డిస్కస్ చేసుకున్నారు ఒకరినొకరు. నిఖిల్ నబీలేమో నువ్వు నాది తీసుకురా, నేను నీది తీసుకొని వస్తా, అలా లాస్ట్ వరకు ఆడుకుందాం అని వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. తర్వాత సీతా విష్ణు ఫిక్స్ అయ్యారు. మణికంఠ సీతని యాజ్ ఎ బడిగా ఇక్కడ హౌస్లో ఎంటర్ అయినాడు. ఆ ర్యాపోతో ఆ క్లోజ్లీనెస్తో సీత ఒప్పుకుంటుంది అని అనుకుంటూ సీత నీకు వచ్చి అడిగాడు, నన్ను జాయిన్ చేసుకోండి, మనం ట్రయాంగిల్ గేమ్ ఆడదాము అని. సీత ట్రయాంగిల్ గేమ్ అది అంతా సెట్ అవ్వదు, వద్దు అని నో చెప్పింది. మణికంఠ ఇక అందరినీ అడిగాడు, ఇంకా సైలెంట్ అయిపోయాడు, ఇంకా ఎవరిని వద్దులే అడిగేది అని. అట్ the same time ఇక్కడ నైనిక వచ్చి సీతతో అడిగింది, ట్రయాంగిల్ గేమ్ ఆడదాము, నన్ను జాయిన్ చేసుకోండి అని. సీత అక్కడ నా మనీతో ఏమో నో చెప్పింది, ఇక్కడ నైనికాకి మాత్రము యాక్సెప్ట్ చేసింది. ఈ డిస్కషన్ మొత్తం మళ్ళీ మణికంఠ ముందరే జరిగింది. చాలా హర్ట్ అయ్యాడు పాపము. ఇదొక పాయింట్ అయితే ఫస్ట్ రౌండ్లో లాస్ట్ యష్మి మణికంఠ పప్పిని తీసుకొని వచ్చింది. అందరూ వాళ్ళ వాళ్ళ పప్పీస్తో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు ఫస్ట్. ఇంకా లాస్ట్లో మణికంఠ పప్పి మిగిలింది. యష్మి కనీసము దాన్ని ఎత్తుకొని పరిగెత్తడానికి కూడా ట్రై చేయలేదు.
అసలు యష్మికి మణికంఠనే పట్టదు, ఇంకా మణికంఠ పప్పిని ఎలా తీసుకొని వస్తుంది? చాలా స్లోగా, అట్లీస్ట్ పరిగెత్తడానికి కూడా ట్రై చేయలేదు, చాలా స్లోగా ఎత్తుకొని వచ్చింది. ఇక్కడ పృథ్వీ డెసిషన్ చాలా చెత్తగా ఉంది గాయస్. ఎందుకంటే పృథ్వీ ఇక్కడ సంచాలక్, లాస్ట్ డిస్కషన్ కరెక్ట్ ఉన్న పృథ్వీ ఇక్కడ చాలా వరస్ట్గా డెసిషన్ తీసుకున్నాడు. యష్మి మణికంఠ వాళ్ళ వాళ్ళ పాయింట్స్ చెప్పుకున్నారు. ఇంకా యష్మి ఏమో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది నేను చేయగలను అని, మణికంఠ ఏమో నాకు ఛాన్స్ కావాలి అని వాళ్ళ వాళ్ళ పాయింట్స్ చెప్పుకున్నారు. నువ్వు చీఫ్ ఉన్నప్పుడు వరస్ట్గా ఉంది అని అన్న పృథ్వీనే ఇప్పుడు యష్మి సపోర్ట్ చేశాడు గాయస్. అక్కడ మణికంఠ 5 వీక్స్ నుంచి నామినేషన్లో ఉన్నాడు, ఇంకా ఈ చీఫ్ ఒక్కసారి కూడా అవ్వలేదు. పృథ్వీ డెసిషన్ అస్సలు కరెక్ట్ కాదు, చాలా వరస్ట్గా చెత్తగా ఉంది. తర్వాత నువ్వు నన్ను ఎలిమినేట్ చేయడానికి, నన్ను ఇక్కడి నుంచి తప్పుకోవడానికి ఏదో ఒక పాయింట్స్ వెతుకుతున్నావు అని thank you అనుకుంటూ ఇంకా బాధపడుకుంటూ వెళ్ళిపోయాడు. మళ్ళీ యష్మినే లాస్ట్ వచ్చింది. నెక్స్ట్ రౌండ్లో చూసుకుంటే మళ్ళీ యష్మినే లాస్ట్ వచ్చింది, ప్రేరణ పప్పి తీసుకొని వచ్చి. దీంట్లో మణికంఠ సంచాలకుగా ఉన్నాడు. తర్వాత ఆమె స్లోగా యష్మి మణికంఠ అని అనగానే నువ్వేం భయపడకు, నేను ఫెయిర్ డెసిషన్ తీసుకుంటాను, నేనేమి ముందు సంచాలకుగా కాదు అన్ఫెయిర్గా తీసుకోవడానికి అని అంటూ అట్లా అంటూ నిన్నాడు. తర్వాత ప్రేరణని సెలెక్ట్ చేశాడు గైస్ ఇక్కడ, ఎందుకంటే దానికి క్లారిటీ ఆఫ్ థాట్స్ తనకి ఉంటుంది అని, తన కోపాన్ని తను స్టేబుల్గా పెట్టుకుంటుంది. తర్వాత నువ్వు ఆల్రెడీ చీఫ్ అయ్యావు, దీనికి ఛాన్స్ ఇవ్వాలి అని గన్ షాట్గా మంచి పాయింట్స్ చెప్పారు, మంచి డెసిషన్ తీసుకున్నాడు. దీని తర్వాత యష్మి నువ్వు నాకు ప్రేరణ కంటెస్టెంట్ అవ్వడం ఇష్టమే, నాకు నువ్వు కంటెస్టెంట్ అవ్వలేదు కదా, అది నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా, అది చాలు నాకు, నేను అవ్వలేదు అని బాధ కంటే నువ్వు అవ్వలేదు కదా, నాకు అది చాలా హ్యాపీగా ఉంది అని అంది. ఈ మాటలు నాకు చాలా హర్టింగ్ అనిపించింది. మణికంఠ కూడా చాలా హర్ట్ అయ్యాడు. Manikanta is unfit as a chief in this house అని కూడా అంది. ఈ పాయింట్తో అస్సలు చాలా హర్టింగ్ అయ్యాడు పాపము. మణికంఠ ఏమో ఏదో ఒకరోజు నేను చీఫ్ అవుతాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ రౌండ్లో ఇక యాజ్ ఎ సంచాలక జస్ట్ సర్దినాడు పప్పీస్ని. ఇక్కడ వచ్చారు, ఇంకా దిగినారు ఒకరొకరు, నయనిక కానీ సీత, తర్వాత విష్ణు వచ్చి రైజ్ అయ్యారు మణి పైన. You are not suppose to adjust అని. యష్మి ఇప్పుడు సంచాలక్, ఆమె సర్దుతుంది అని అన్నారు. ఇక్కడ సీత, నయనిక ఇప్పుడు వరకు జరిగిన డిస్కషన్లో కానీ సీత, నయనిక, విష్ణు, యష్మి, పృథ్వీ అంతమంది మణికంఠకి అన్ఫైర్గా ఇన్వాల్వ్ అయ్యారు. ఇక హౌస్లో ఉండేదే 9 మెంబర్స్, అందులో కూడా 5 మెంబర్స్ ఆపోజిట్గా ఉన్నారు మణికంఠకి. ఇంకేం చేస్తాడు? Thank you house అని అనకుండా పేరు పేరున అంటాడా thank you thank you అని? సీత ఏమో మళ్ళీ రైజ్ అయింది, కార్నర్ చేస్తున్నారని పోర్ట్రేట్ చెయ్యకు, జనాలకి పోర్ట్రేట్ చెయ్యకు అని, నీ పప్పి యష్మి తీసుకుని వచ్చింది, ఆమెతో చేసుకో డిస్కషన్ అని అంది. మణికంఠని నిజంగానే అందరు హౌస్మేట్స్ కలిసి కార్నర్ చేశారు గాయస్. అతని ప్లేస్లో ఉండి ఆలోచించండి, ఎవరున్నా అలానే ఫీల్ అవుతారు. నేను ఇక్కడ ఫెయిర్గా చెప్తున్నాను గాయస్. అతడు బాధపడటంలో రీజన్ ఉంది. తనకి హౌస్లో ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు. ఇంకా ఫస్ట్లో మనకి ఫ్రెండ్స్ కొంచెం ఫ్రెండ్గా ఫీల్ అయినది మాత్రము సీత, నబీల్ వీళ్ళతోనే. అందుకే వాళ్ళు చీఫ్ అవ్వటానికి ఆ గొడ్డలి టాస్క్లో కూడా చాలా సపోర్ట్ చేశాడు. సీతని చీఫ్ అయ్యేటట్టు చేశాడు. సీత క్లాన్లోనే ఉండాలి అని నిఖిల్ క్లాన్లో నుంచి ఈ క్లాన్లోకి వచ్చేసినాడు. ఇక్కడ అన్యాయం ఏం జరిగిందంటే మణికంఠకి నిఖిల్ క్లాన్లో ఉన్నప్పుడు మనీనే ఫస్ట్ చేసేసాడు అన్ఫిట్ ఆఫ్ the హౌస్లో. ఇక్కడ సీత క్లాన్లోకి వచ్చినాక కూడా సీత ఫస్ట్లో ఏమని చెప్పింది, నేనే తీసేసుకుంటాను అని ఫస్ట్ మాట ఇచ్చి మళ్ళీ మనీనే తీసేసింది ఫస్ట్లో. ఈ నెగటివ్ పాయింట్స్ అన్నీ ఒకటి, మళ్ళీ యష్మి మాట్లాడే నెగటివ్ పాయింట్స్ అన్నీ ఒకటి. ఇవన్నీ జరిగితే ఇంక ఎలా ఫీల్ అవుతాడు మణికంఠ? సీతతోనే హౌస్లోకి బడ్డీగా ఎంటర్ అయ్యాడు. ఆ క్లోజ్లెస్తోనే సీతతో ఫ్రెండ్గా ఉన్నాడు. కానీ తన ప్రిఫరెన్స్ వేరే వేరే వాళ్ళ మీద ఉంది. మనీని హౌస్లో ఎవ్వరు యాక్సెప్ట్ చేయటం లేదు గాయస్, అండ్ కార్నర్ చేస్తున్నారు. He felt so bad. అలాంటి సిచ్యువేషన్లో ఎవ్వరూ గెయిన్ అవ్వలేరు నాకు తెలిసి. మణికంఠని సపోర్ట్ చేద్దాం guys. He need our support at least. Already family బ్యాక్గ్రౌండ్లో చాలా బాధలు ఎదుర్కొని వచ్చాడు. ఇక్కడ మంచి హౌస్మేట్స్ are మంచి ఫ్రెండ్స్ అని అనుకోగానే అందరూ వెన్నుపోటు పొడుస్తున్నారు. Support him guys. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం subscribe చేయడం మర్చిపోకండి. Thank you.